సీతాపహరణ జరిగిన తర్వాత సీతమ్మను వెతకటానికి చాలా రకాల జీవులు వాటికి తోచని విధంగా ఆ శ్రీరాముడికి సహాయం చేశాయి. అయితే ఒక రాక్షసుడు కూడా రాముడికి సహాయం చేశాడని మీకు తెలుసా? వినడానికి ఆశ్చర్యంగానే ఉన్నా ఇది నిజం. మరి ఆ రాక్షసుడు రాముడికి ఎలా సహాయపడ్డాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. కబంధుడు ఒక దివ్యజీవి. అయితే ఒకనాడు బ్రహ్మ కబంధుడికి అమరత్వ వరమిస్తాడు. ఇక దీని కారణంగా అతడికి ఆత్మవిశ్వాసం బాగా పెరిగి అది కాస్త అహంకారంగా మారుతుంది. ఈ అహంకారంతో ఒకనాడు ఇంద్రుడిని తనతో పాటు పోటీకి ఆహ్వానిస్తాడు. ఇంద్రుడు తన వజ్రాయుధంతో కబంధుడి శరీరాన్ని గాయపరిచి తల లేకుండా కాళ్లు లేకుండా చేస్తాడు. చివరకు ఒక భయంకరమైన రూపంలోకి మార్చేస్తాడు. ఆ తర్వాత దుర్వాస మహర్షి కబంధుడి అహంకారాన్ని గుర్తించి రాక్షసుడిగా మారమని శపిస్తాడు. శాపం నుండి విముక్తి పొందాలంటే ఒక మహానుభావుడి ఆశీర్వాదం తప్పనిసరి. తన రూపానికి కబంధుడు బాధపడుతూ ఆకలితో దారిలో వచ్చిపోయే వారిపై దాడి చేయటం ప్రారంభిస్తాడు. ఇక ఒకానొకనాడు రాముడు లక్ష్మణుడు ఆ దారి వెంట వెళ్తుంటే వారి మీద కూడా కబంధుడు దాడి చేస్తాడు. అప్పుడు రామలక్ష్మణులు అతన్ని ఎదుర్కొని ఓడిస్తారు. ఇక అతడి కథ విన్న రాముడు దయతో అతడికి అంత్యక్రియలు నిర్వహిస్తాడు. శాపం నుండి విముక్తి పొందేలా చేస్తాడు. తన అసలు దివ్య రూపాన్ని తిరిగి పొందిన కబంధుడు సుగ్రీవుడి వద్దకు వెళ్లే దారిని సూచిస్తూ శ్రీరాముడికి సీతను కనుగొనటంలో సహాయం చేసి తన కృతజ్ఞతను చాటుకుంటాడు.